పట్టిసీమ ఎత్తిపోతల ప్రాజెక్టు ద్వారా గోదావరి గంగమ్మను కృష్ణాకు మళ్లించి నదులు అనుసంధానానికి రాష్ట్ర ప్రభుత్వం తొలి అడుగు వేసింది. ఈ నదుల సంగమ ప్రక్రియను కొనసాగిస్తూ రెండో దశను విజయనగరం జిల్లాలో చేపట్టాలని ముఖ్యమంత్రి భావిస్తున్నారు. ఈ మేరకు ఇటీవల జిల్లాలో జరిగిన జన్మభూమి మా ఊరు సభలో స్వయంగా ప్రకటన చేశారు. ఈ బృహత్తర కార్యాన్ని నెరవేర్చితే విజయనగరం జిల్లా రూపురేఖలు మారిపోయే అవకాశం ఉంది.
విజయనగరం జిల్లాకు నదులు, నీటి కొరత లేదు. అయినప్పటికీ వెనకబడిన జిల్లాగా పేరు పొందింది. ఏటా కరువే. రికార్డుల పరంగా పన్నెండు వందల మిల్లీమీటర్ల వర్షం కురుస్తున్నా నీరు నిలబడేందుకు ప్రాజెక్టులు లేవు. ఏటా వంద టీఎంసీల నీరు సముద్రం పాలవుతుంది. ఈ నీటిని నదుల అనుసంధానం ద్వారా నిలబడితే లక్షలాది ఎకరాలు సస్యశ్యామలం చేయవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. నీటి ప్రవాహం ఎక్కువ రోజులు ఉండే సువర్ణముఖి, వేగావతి, చంపావతి నీళ్లతో జిల్లాలోని పదకొండు వేల చెరువులను నింపవచ్చు అనే ప్రణాళికను అధికారులు రూపొందించారు. ప్రతి సంవత్సరం నాగావళి నుంచి నలభై టీఎంసీలు సముద్రంలోకి పోతుండగా తోటపల్లి ప్రాజెక్టు కుడికాలువ ద్వారా పదహారు టీఎంసీల నీటిని మాత్రమే ఉపయోగించుకుంటున్నారు. వృధాగా పోతోన్న నీటిని సువర్ణముఖి, వేగావతి, చంపావతి నదుల్లోకి అనుసంధానం ద్వారా తీసుకొచ్చే ఏర్పాటు చేస్తున్నారు. ఈ అనుసంధానంతో నాలుగు వందల గ్రామాల్లో తాగునీటి కొరతను తీర్చవచ్చనే ఆలోచన చేశారు. రెండు వేల పదహారు చివరికల్లా అనుసంధానం పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి అంటున్నారు.
వంశధార నాగావళి వేగావతి నదికి, అక్కడి నుంచి చంపావతి నది కలపడం ద్వారా నాలుగు నదులు అనుసంధానం జరుగుతుందని చెప్పారు. ఈ సంవత్సరమే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం.
అయితే ఈ మొత్తం తీసుకురావడానికి ప్రాజెక్ట్ కాస్ట్ పెద్ద ఎక్కువ కాదు, టెన్ టు ఫిఫ్టీన్ క్రోర్స్ అవుతుందని టెంటేటివ్గా ఒక అంచనా వేసి నీటిపారుదల శాఖ పంపించడం జరిగింది. ఇది త్వరలోనే మనకి శాంక్షన్ అయితే మనం ఈ ప్రాసెస్ చేసుకుంటాం. సో అతి తక్కువ ఖర్చుతో జిల్లాలో ఉన్నటువంటి నాలుగు నదుల్ని మనం అనుసంధానం చేసుకుంటే any time remaining other three రివర్స్లో ఎప్పుడన్నా డెఫిషిట్ వాటర్ ఉంటే నాగావళి వాటర్ని మనం డైవర్ట్ చేసుకోవచ్చు.
ప్రభుత్వం నిర్ణయం పట్ల అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ జంజావతి నుంచి నాగావళికి వాటర్ వస్తుంది. నాగావళి నుంచి మళ్ళా చంపావతికి కూడా మేము మార్గాలను కూడా అన్వేషణ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ముందు ముందు మేము టేకప్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ముఖ్యంగా ఉత్తరాంధ్రలో పదహారు రివర్ బేసిన్స్ ఉన్నాయండి, బాహుదా నుంచి తాండవ వరకు. ఆ పదహారు రివర్ బేసిన్స్ని వన్ బై వన్ అనుసంధానం చేయాలి. అన్నీ కూడా అనుసంధానం అవ్వాలి. అవన్నీ అనుసంధానం అయిన రోజుని ఉత్తరాంధ్రకు శుభ.
జంజావతి కానీ నాగావళి కానీ జిల్లాలో అప్లాండ్లో ఉన్నాయి. ఆ నీరుని కానీ మిగతా ప్రాజెక్టులకు కానీ అలాగే దక్షిణ వైపుకి వినియోగించుకొని మొత్తం జిల్లాలో కరువు లేని పరిస్థితి తేవచ్చు.
ఉన్నత స్థాయి బృందాలు సైతం జిల్లా నదుల అనుసంధానంపై పరిశీలన జరిపాయి. వీలైనంత త్వరగా జిల్లాలో నాగావళి, సువర్ణముఖి, వేగావతి, చంపావతి, వంశధార ప్రాజెక్టుల అనుసంధాన ప్రక్రియ పూర్తి కావచ్చునని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.